మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ ఎద్దుకు వచ్చి ఉన్నాను కనుక మీరు నేను ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. మరి ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి మానవుని జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యమును ఆయుష్ను దయచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చెమ్మగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని ధ్యానం చేసుకోబోయే ముందు చిన్న ఆరాధన చేసుకుందాం. కళ్ళు మూసుకుంటే దేవుని పిల్లారా, మన జీవితాలు చేసిన ప్రతి మేలుకు ఉపకారములుగా దేవుడికి చిన్న ఆరాధన చేసుకుందాం. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే రోమా పత్రిక పద్నాలుగు అధ్యాయం పదిహేడు వచనంలో ఒక మంచి మాట రాయబడిన చూద్దాం. దేవుని రాజ్యము భోజనము పానము కాదు కానీ నీతియు సమాధానం పరిశుద్ధాత్మల అందరి ఆనందమై ఉన్నదని రాయబడింది దేవుని పిల్లారా. అంటే దేవుని రాజ్యం అంటే దేవుని పిల్లారా మనం ఏమనుకుంటాము? దేవుని రాజ్యములో కూడా మనం భ్రమపడి దేవుని రాజ్యంలో కూడా భోజనాలు, అక్కడ చక్కగా మంచి అన్నాలు, మంచి కూరలు ఇవన్నీ ఉంటాయని ఒకవేళ మీరు ఆలోచిస్తున్నారేమో, అనుకుంటున్నారేమో కానీ అని ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు. చీమగలిగిన దేవుని పిల్లారా, దేవుని రాజ్యము భోజనము ఉండదమ్మా అక్కడ, పానం ఉండదమ్మా అక్కడ. అక్కడ ఏంటంట నీతి సమాధానం ఉంటుందంట, పరిశుద్ధాత్మయందు ఆనందమై ఉంటుందంట. అంటే నీతి సమాధానమే మనకు భోజనం అనుకోవచ్చు దేవుని పిల్లలు. అక్కడంట భోజనం ఉండదంట, నీళ్ళు ఉండవంట. నీతి సమాధానం పరిశుద్ధాత్మ ఒక ఆనందంలోనికి భూమి మీద ఉన్న మనందరం వెళ్తామంట దేవుని పిల్లలు. అంటే పరలోక రాజ్యంలో నీతి ఉంటుందంట, సమాధానం ఉంటుందంట, పరిశుద్ధాత్మ యందే ఆనందమై ఉంది అన్నాడు. అంటే మన ఆత్మతో పరిశుద్ధాత్మతో కలిసి మనం దేవుడితో ఆనందించగలిగే ఒక దినము రాబోతుందమ్మా. కనుక భూమి మీద ఉండంగా దేవుడి కోసం బ్రతికే మీరేం చేశారంటే పరలోకంలో ఇదిగో మీరు ధనం కూర్చుకోమన్నాడు కనుక అక్కడ కూడా ఇదిగో ఇలాగనే భోజనం ఉంటుందేమో, పానం ఉంటుందేమో అని అలా ఆలోచిస్తారేమో. అదేమి కాదు అన్నాడు దేవుని పిల్లరా. కనుక మనమంట సమాధానముతోని నీతితోనూ పరిశుద్ధాత్మ ఆనందములోకి భూమి మీద ఉన్న ప్రజలందరూ పోయి దేవుడితో ఆనందించగలిగే వారిగా ఉండాలని ప్రార్థన చేద్దామయ్య.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. భూమి మీద లాగానే నైనా ఇదిగో నా తండ్రి నైనా భోజనము పానము కాదు కానీ నీతి సమాధానం పరిశుద్ధాత్మ ఆనందం అని చెప్తున్నావయ్యా. నిజంగా తండ్రి అటువంటి దేశములోకి అటువంటి పరలోకానికి భూమి మీద ఉన్న భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ వచ్చులాగా నా తండ్రి నైనా నిజరక్షకుడు యేసుక్రీస్తును నమ్మితే మనం అక్కడికి వెళ్ళగలమని ప్రతి ఒక్కళ్ళు కూడా క్రీస్తునందు విశ్వాసం ఉంచి నిత్య జీవానికి వచ్చే గొప్ప భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని అడుగుతున్నా తండ్రి నైనా. ఏ కుటుంబంలో అయితేనైనా శాంతి సమాధానం పరిశుద్ధాత్మలందు ఆనందం లేక బ్రతుకుతున్నారు అట్టి కుటుంబంలో నా తండ్రి ఈ మూడు మీరు కలుగు చేసి వారికి ఆరోగ్యం ఇచ్చి కాపాడమని మా రక్షకుడు నీ కుమారుడు నేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.